గాడిద పాలు ప్రోటీన్, కాల్షియం, మెగ్నీషియం, జింక్ వంటి ముఖ్యమైన ఖనిజాలు, vitamin A, vitamin B, vitamin C వంటి విటమిన్లను కలిగి ఉంటాయి. ముఖ్యంగా ఈ పాలలో లాక్టోజ్ ఎక్కువగా ఉండడం వల్ల శరీరానికి తక్షణ శక్తిని అందిస్తుంది. కిలో క్యాలరీస్ తక్కువగా ఉండడంతో ఈ పాలు తక్కువ కొవ్వు, తక్కువ క్యాలరీ అవసరాలు ఉన్నవారికి మంచివిగా భావిస్తారు. గాడిద పాలు ఇమ్యూనిటీని పెంచడంలో సహాయపడుతుంది. గాడిద పాలల్లో ఉన్న విటమిన్ సి, ముఖ్యమైన ఖనిజాలు శరీర రోగ నిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. రోగ నిరోధక శక్తి మెరుగుపడడంతో పాటు సీజనల్ ఇన్ఫెక్షన్ నుంచి రక్షణ లభిస్తుంది. ఇది గర్భిణీ స్త్రీలకు, పిల్లలకు ఉపయోగపడుతుంది. అలాగే గాడిద పాలను పూర్వకాలం నుంచే చర్మ సంరక్షణ ఉత్పత్తుల్లో ఉపయోగిస్తున్నారు. ఇందులో ఉండే ఆమ్లాలు, ఇతర పోషకాలు చర్మాన్ని మృదువుగా, కాంతివంతంగా మారుస్తాయి. ఇది చర్మ సమస్యలను నివారించడంలో కూడా సహాయపడుతుంది. ఇందులో ఉండే ప్రోబయోటిక్స్ జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడంలోనూ, శరీరానికి అవసరమైన ఆహారాన్ని సులభంగా జీర్ణించడానికి సహాయపడతాయి. ఈ గాడిద పాల వల్ల పేగుల ఆరోగ్యం మెరుగుపడటంతో పాటు ఆహార సంబంధిత సమస్యలు తగ్గిపోతాయి. ఇతర పశువుల యొక్క పాలను తేలిగ్గా జీర్ణించుకోలేని వారి కోసం గాడిద పాలు మంచి ప్రత్యామ్నాయంగా ఉపయోగపడతాయి.